थाने की रिक्शा, चेहरे पे दाढ़ी, आंखों में चश्मा, हाय।
Mr Bean, ఈయన పేరు మీకు తెలుసో లేదో కానీ మీ పిల్లలకు మాత్రం ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. One of the finest comedians in the contemporary world. ఇప్పుడున్న ప్రపంచంలో ఒక అద్భుతమైన కమేడియన్. రెండు వేల పన్నెండులో ఈయన యూకేలో జరుగుతున్న ఒక క్యాంపెయిన్కి సపోర్టుగా అక్కడ పార్లమెంటు రిసెప్షన్ దగ్గర ఒక బ్రహ్మాండమైన స్పీచ్ ఇచ్చారు. దాని లింకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, ఒక లుక్ వేయండి. ఇంతకీ ఆ క్యాంపెయిన్ పేరేంటో తెలుసా? తెలిస్తే గనక మీరు ఖచ్చితంగా అవాక్ అవుతారు. Feel free to insult me అంటే నన్ను ఇన్సల్ట్ చేయడానికి ఏమాత్రం సందేహించొద్దు అని. ఇంకా క్లియర్గా చెప్పాలంటే నన్ను అవమానించడానికి, నా మనోభావాలు దెబ్బతీయడానికి, నన్ను నిందించడానికి ఏమాత్రం ఆలోచించొద్దు, అలా చెయ్యాలి అనుకునే వాళ్ళు నిస్సందేహంగా ఆ పని చేయొచ్చు అని. ఆయన ఇచ్చిన స్పీచ్లో మనిషి జీవితానికి అతి ముఖ్యమైనది తినే ఆహారం అయితే లిస్టులో దాని తర్వాత ఇమ్మీడియట్గా వచ్చేది మాట్లాడే హక్కు. మూడోది మనం ఉండే ఇల్లు.
The most precious thing in life, I think, is food in your mouth. And the third most precious is a roof over your head. Uh, but a fixture for me in the number two slot is free expression, just below the need to sustain life itself.
చూడండి, ఒక సొంత ఇల్లు సాధించుకోవడానికి మనం ఎంత కష్టపడతాం. అట్లాంటిది ఇంటికంటే కూడా మాట్లాడే హక్కే ముఖ్యమంటున్నాడు ఈయన. అసలు ఆ మాట ఎందుకు అనాల్సి వచ్చింది? ఆ క్యాంపెయిన్ ఏంటి? ఈరోజు మన దేశంలో జరుగుతున్నది చూశాక మనం ఏమన్నా దాని నుంచి నేర్చుకోగలమా? పదండి చూద్దాం. అరుణ్ కుతూహలశాలి. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో U K parliament the Public Order Act nineteen eighty six అనే ఒక చట్టాన్ని పాస్ చేసింది. ఇది ప్రజా భద్రతకి సంబంధించిన చట్టం, అంటే చాలా ముఖ్యమైనది. దీనిలో సమ్మెలు హార్తాళ్లు చేసినప్పుడు జరిగే గొడవల్ని అదుపులో పెట్టడం, విద్వేష ప్రసంగాలను శిక్షించడం, ప్రజల్ని రెచ్చగొట్టే కార్యక్రమాలను కంట్రోల్ చేయడం లాంటివి ఉన్నాయి. ఇదే చట్టంలోని సెక్షన్ ఐదులో ఒక వ్యక్తి మరో వ్యక్తిని థ్రెటనింగ్, బెదిరించినా, అబ్యూజివ్ వర్డ్స్ దూషించినా లేదా ఇన్సల్టింగ్ అవమానించినా నేరానికి పాల్పడినట్లే అనుంది. ఇక్కడ అవమానించడం అంటే మనోభావాలు గాయపడటం కూడా అన్నమాట. సోషల్ మీడియా లేనప్పుడు, టీవీలో అప్పుడప్పుడే చూసే కాలంలో దీన్ని ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. కాకపోతే కాలక్రమేణా ఈ ఇన్సల్ట్ అనే పదం ఏకు మేకై కూర్చుంది. ప్రతి చిన్నదానికి ఎవరో ఒకళ్ళ మనోభావాలు దెబ్బతినడం, పోలీసులు అరెస్ట్ చేయడం రోజువారీ పని అయిపోయింది. ఉదాహరణకి రెండు వేల ఎనిమిదిలో టీనేజ్ కుర్రాడొకడు అంతగా అభ్యంతరం లేని ప్లకార్డు పట్టుకొని ఉంటే అతని మీద కేసు పెట్టారు. ఒక స్టూడెంటు పోలీస్ గుర్రాన్ని గే అని పిలిస్తే ఆయన్ని రాత్రంతా పోలీస్ స్టేషన్లో ఉంచారు. రెండు వేల తొమ్మిదిలో అయితే ఒక హోటల్ ఓనర్ తన దగ్గరకు వచ్చిన గెస్టులతో మతం గురించి చిన్న కన్వర్జేషన్ చేస్తే ఆయన మీద కేసేశారు. రెండు వేల పదకొండులో అయితే ఏకంగా ఒక కెఫే ఓనర్ ఆయన కెఫేలో ఉన్న టీవీలో బైబిల్ లైనులు కొన్ని స్క్రోల్ చేస్తే అక్కడికి వచ్చిన ఒకళ్ళ మనోభావాలు దెబ్బతిని ఆయన మీద కేసు పెట్టారు. ఇట్లాంటివన్నీ చూసిన తర్వాత చాలామందికి, ముఖ్యంగా మాట్లాడే స్వేచ్ఛకి విలువిచ్చే వాళ్ళకి చిరాకేసి ఈ ఇన్సల్టింగ్ అనే పదం ఫ్రీ స్పీచ్కి అడ్డం వస్తుంది అని చెప్పి చట్టంలో నుండి తీసేయమని ప్రభుత్వాన్ని అడగడం మొదలుపెట్టారు. రెండు వేల తొమ్మిది నుంచి డిమాండ్ మొదలైన రెండు వేల పన్నెండుకి ఫుల్ మూమెంటం అందుకుంది. అసలు సమస్య అంతా ఇన్సల్టింగ్ అనే పదం మూలంగానే వస్తుంది కాబట్టి దాన్నే పట్టుకొని ఒక చిన్న మాటకే ఫీల్ అవుతున్నారు కాబట్టి మమ్మల్ని మీకు నచ్చిన మాట అనండి, మాకు ఇబ్బంది లేదు అని feel free to insult me అనే క్యాంపెయినింగ్ మొదలుపెట్టారు. దానిలో భాగంగానే మన Mr Bean నేను మొదట్లో చెప్పిన Speech ఇచ్చారు. ప్రజల నుండి, ప్రజా సంఘాల నుండి, మేధావుల నుండి వచ్చిన ఒత్తిడి మూలంగా చివరికి రెండు వేల పదమూడులో హౌస్ ఆఫ్ లార్డ్స్లో ఈ చట్టాన్ని అమెండ్ చేసి ఇన్సల్ట్ అనే పదాన్ని తీసేశారు. ప్రభుత్వం కూడా ఈ అమెండ్మెంట్ని యాక్సెప్ట్ చేసేసరికి రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఒకటి నుంచి ఈ పదం లేని చట్టం అమల్లోకి వచ్చింది. ఇది ఫ్రీ స్పీచ్కి ఒక మెచ్యూర్డ్ డెమోక్రసీ ఇచ్చే విలువ. మరి మన దగ్గర వీడియోలోనేమో ప్రజాస్వామ్యానికి క్రిటిసిజం అనేది చాలా ముఖ్యమని ఊదర కొడతాం.
कि क्रिटिसिज्म ये डेमोक्रेसी की आत्मा है।
కానీ అమల్లోకి వచ్చేసరికి మన లీడర్ మీద కానీ, కులం మీద కానీ, మతం మీద కానీ, ఈవెన్ మనకు నచ్చిన హీరో మీద కానీ ఒక చిన్న జోకు వేసినా కానీ సహించలేం. మనోభావాలు దెబ్బతింటాయి, కోపాలు వస్తాయి, హర్ట్ అయిపోతారు.
ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
కాస్త న్యూస్ ఫాలో అయ్యే వాళ్ళకి Kunal kamra ఇష్యూ గురించి తెలిసే ఉంటుంది. మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మీద ఒక ప్యారడీ పాట పాడేసరికి ఆయన మీద పెట్టిన కేసు పెట్టకుండా పెడతానే ఉన్నారు. చంపుతామని బెదిరిస్తున్నారు. ఆయన షో చేసిన స్టూడియోకి వెళ్ళి పెద్ద విధ్వంసమే చేశారు. ఎన్నాళ్ళు పట్టించుకొని బీఎంసీ వాళ్ళు, బాంబే మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఆ స్టూడియో ముందున్న షెడ్డుని ఇల్లీగల్ స్ట్రక్చర్ అని సడన్గా కూల్చేశారు. ఏంటి ఇదంతా ఒక ప్యారడీ పాటకే. ఒక ప్రజాస్వామ్యంలోనేమో మమ్మల్ని తిట్టండి, అవమానించండి, విమర్శించండి అని క్యాంపెయిన్ పెట్టి మరీ ఫ్రీ స్పీచ్ని పైకెత్తుతుంటే, మరో ప్రజాస్వామ్యంలోనేమో తమ నాయకుడిని ఒక మాట అంటేనే చెంచాలు తట్టుకోలేకపోతున్నారు.
ఇన్ఫ్యాక్ట్ అసలు ఆ పాటలో ఎవరి పేరు కూడా కోట్ చేయలేదు. గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు మహారాష్ట్ర డిప్యూటీ సీఎం Eknath shinde చెంచాలు తమ చేతికి నోటికి పని మొదలుపెట్టారు. ఎక్కడో మహారాష్ట్రే కాదు, తెలుగు నేల మీద కూడా ఇదే వ్యవహారం. చిన్న చిన్న వాటికే ఫీల్ అయిపోవడం, చిన్నబుచ్చుకోవటం, మనోభావాలు దెబ్బ తీసుకోవడం బాగా కామన్ అయిపోయాయి. ఉదాహరణకి ఈ మధ్య ఒక సినిమా ఫంక్షన్లో హీరో కార్తీ ఏమన్నాడు మీరే చూడండి.
లడ్డు కావాలా నాయన? ఇంకో లడ్డు కావాలా నాయన?
ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు, సెన్సిటివ్ టాపిక్, మనకు వద్దు అది.
ఓకే, మోతీచూర్ లడ్డు తెప్పిస్తాం మేము మీకోసం. మోతీచూర్ లడ్డు సిచ్యువేషన్స్ కావాలి మాకంతే, సిచ్యువేషన్ కావాలి.
లడ్డు వద్దు, ఇప్పుడు వద్దు.
సరే, ఓకే, నెక్స్ట్ మేము నెక్స్ట్ మేము.
లడ్డూ సెన్సిటివ్ టాపిక్, దాని గురించి వద్దు, మాట్లాడొద్దు అన్నాడు. అంతకంటే ఒక్క మాటన్నా ఎక్కువ మాట్లాడా? లేదు. కానీ అది కూడా తప్పైపోయింది.
లడ్డు మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్లో కూడా చూశాను, Laddu is a sensitive issue అని. Don't you ever say that. Don't don't you ever try dare to say that, please. I respect you as actors, but when it comes to Sanatana Dharma, please, you have to think hundred times before you saying a word. One.
ఇంత చిన్నదానికి కూడా కార్తీతో సారీ చెప్పించుకున్నారు. నాకు విషయం చెప్పండి, అక్కడున్న సందర్భంలో ఆ ఫంక్షన్ ఫన్నీ ఎన్విరాన్మెంట్లో కార్తీ కన్నా బాగా ఎవరైనా రియాక్ట్ అవ్వగలరా? మాకు తెలిసి ఎవ్వరూ అవ్వలేరు. కానీ అది కూడా తప్పైపోయింది. దానికే ఇంతలా రియాక్ట్ అయితే ఒకవేళ ఆ టాపిక్ను పొడిగించి ఆ లడ్డు మీ మీద ఇంకో నాలుగు మాటలు మాట్లాడితే ఇంకేం చేసేవాళ్ళు? అది తలుచుకుంటేనే భయం వేస్తుంది. తెలుగు నేల మీద ఇరవయో శతాబ్దం మొదట్లో వచ్చిన హేతువాద ఉద్యమాల ఫలితంగా మనకి అవేర్నెస్ పెరిగి ప్రతిదీ ప్రశ్నించే తత్వాన్ని అలవాటు చేసుకున్నాం. దానిలో భాగంగా ప్రతి మతాన్ని, ధర్మాన్ని విశ్లేషించి విమర్శించాం. సూత పురాణం, రామాయణం, విషవృక్షం లాంటి పుస్తకాలను రాసుకోగలిగాం. అసలు ఇవన్నీ కాదు, మీలో ఎవరన్నా చిన్నప్పుడు తూర్పు రామాయణం క్యాసెట్ వినుంటే అలాంటి ఎపిసోడ్ ఈ కాలంలో రాగలదా? ఒకసారి మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. పుస్తకాలే కాదు, సినిమాల్లో కూడా ఒక పాతికేళ్ల క్రితం వరకు చిన్న చిన్న సటైర్లకి, కామెడీలకి నొచ్చుకోకుండా హుందాగా ఉండేవాళ్ళం.
పంతులు పంతులు పావుసేరు మెంతులు పెట్టవయ్య మిడ్డు నైట్ ముహూర్తము. మా పంతులయ్య కొడుకే పంచదార చిలకే జోడు పీటలెక్కే మంచి లగ్గం.
ఈ కాలంలో ఇలాంటి పాటలు రాగలవా? వస్తే ఊరుకునే పరిస్థితులు ఉన్నాయా? అప్పటికి ఇప్పటికీ ఎంత మార్పు! మనకన్నా మన ముందు తరాలే మెచ్యూర్డ్గా ఆలోచించారేమో అనిపిస్తుంది. ఈ సమాచార యుగంలో ప్రపంచం మొత్తం తెలిసిన ప్రతి దానికి పుసుక్కున ఫీల్ అయిపోతున్నాం. అంత అవసరమా?
ఇవన్నీ కాదు, బేసిక్స్లోకి వెళ్దాం. కొద్దిగా బోరు కొడుతుంది, అయినా కానీ ఓపిగ్గా వినండి. అసలు Free speech ఎందుకు ఉండాలి? ఏ మాట్లాడే హక్కు లేకపోతే బతకలేరా? పంటలు పండవా? ఇబ్బంది ఏమి ఉండదు కదా? దీనికి సమాధానం తెలియాలంటే మనం చూడాల్సింది మన నాయకులు చేసిన చట్టాలను కాదు, మన రాజ్యాంగకర్తల ఆలోచన విధానాలని. బిఆర్ అంబేద్కర్ గారు ప్రతి ఒక్కళ్ళు చదవాల్సిన పుస్తకాలను తరచూ కోట్ చేస్తూ ఉండేవాళ్ళు. అందులో ఒకానొక పుస్తకం పేరు ఆన్ లిబర్టీ, రచయిత John Stuart Mill అనే ఇంగ్లీష్ ఫిలాసఫర్. చూడండి, కొన్ని వేల పుస్తకాలు పిండేసిన మనిషి మీకు పుస్తకాన్ని చదవండి అని రికమెండ్ చేశారంటే అది మామూలు పుస్తకం ఖచ్చితంగా అయి ఉండదు. కాదు కూడా. వెస్ట్రన్ పొలిటికల్ Philosophy లో పర్సనల్ లిబర్టీ మీద, Free speech మీద రాసిన అత్యంత గొప్ప పుస్తకాలలో ఒక పుస్తకంగా దీన్ని కన్సిడర్ చేస్తారు. అందుకనే అంబేద్కర్ రికమెండ్ చేసే అంత గొప్ప పుస్తకం అయింది. ఇది చదవమని చెప్పడమే కాదు, దీనిలోని వాక్యాలని అంబేద్కర్ గారు కొన్ని పదుల సార్లు అనేక సందర్భాల్లో కోట్ చేశారు. ఈ పుస్తకంలో జేఎస్ మిల్ ఒక సమాజంలో Free speech ఎందుకు ఉండాలి అనే దానికి నాలుగు ప్రధాన ఆర్గ్యుమెంట్లు చెప్తాడు. మొదటిది, ప్రపంచంలో అసలు తప్పంటూ చేయని, అన్ని సందర్భాల్లో అన్ని విషయాల్లో కరెక్ట్గా మాట్లాడే వ్యక్తి కానీ వ్యవస్థ కానీ ఉండదు. ఒక విషయం మీద పొరపాటు పడటం, తప్పుగా మాట్లాడటం అనేది ఎవరైనా చేయొచ్చు. అది స్కూల్కి వెళ్ళే పిల్లాడు కానివ్వండి, పార్లమెంట్కి వెళ్ళే ప్రధానమంత్రి కానివ్వండి. అలా జరిగినప్పుడు నిర్మోహమాటంగా ఆ తప్పుని ఎత్తి చూపుతూ ఏది కరెక్టో ఏది తప్పో చెప్పే పరిస్థితులు లేకపోతే ఏ సమాజము కూడా తనని తాను కరెక్ట్ చేసుకోలేదు. ఒకళ్ళ మనోభావాలు దెబ్బతింటాయని, ఒక వర్గం ఫీల్ అవుతారని తమ ఒపీనియన్ని చెప్పడం ఆపేస్తే నిజం అనేది ఎన్నటికీ బయటపడదు. అలాగే ఒక నిజాన్ని తెలుసుకునే అవకాశం ఆ సమాజానికి లేకుండా పోతుంది. అది చాలా చాలా తప్పు. రెండోది, ఒకవేళ అందరూ మాట్లాడుకునేది మన నాయకుడు చెప్పింది నిజమైనా కూడా దానికి ఆపోజిట్గా చెప్పే దాంట్లో కూడా కొంత సత్యం ఉండకుండా పోదు. అట్లాంటప్పుడు ఫ్రీ డిస్కషన్ అనేది ఆల్రెడీ మనకు తెలిసిన విషయాన్నే మరింత రిఫైన్ చేయడానికి ఉపయోగపడవచ్చు. ఒక్కోసారి అందరూ నిజం అనుకున్న దాంట్లో గల లోపాలు బయటపడటానికి కొన్ని శతాబ్దాలు పట్టొచ్చు. అందుకే ఆపోజిట్ థాట్ను కూడా ఎంటర్టైన్ చేస్తూ ఉండాల్సిందే. మనకి పూర్తి సత్యం అనేది దాదాపు ఎక్కడా కనపడదు. మనం చేయగలిగిందల్లా తెలిసిన దాన్ని ప్రశ్నిస్తూ సత్యానికి దగ్గరగా జరుపుకుంటూ పోవడమే. మూడోది, ఒకవేళ ఏ ఐడియానైనా ఛాలెంజ్ చేయకపోతే, ప్రశ్నించకపోతే ప్రజలు ఆ ఐడియా వెనుకున్న ఆలోచనని, రేషనాలిటీని అర్థం చేసుకోకుండా గుడ్డిగా నమ్మడం మొదలు పెడతారు. కాలక్రమేణా ఆ ఆలోచన వెనుకున్న రీజన్ మారినా ఇలా నమ్మడం మూలంగా దాన్నే కంటిన్యూ చేస్తూ ఉంటారు.
నాగుల చవితికి పుట్టలో పాలు పోయడం దీనికి ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్. పాములు వాటి ఆహార అలవాట్లు తెలియకముందు వాటిని పూజించే ప్రాసెస్లో భాగంగా పాలు పోసేవాళ్ళు. ఇప్పుడు అవి పాలు తాగమని తెలిసినా, వాటి శరీర నిర్మాణం గుటకలు వేయడానికి అనుగుణంగా ఉండదని తెలిసినా ప్రతి నాగుల చవితికి పుట్టల దగ్గర పెద్ద పెద్ద లైన్లు కడతారు. ఎవరన్నా ముందుకొచ్చి పాములు పాలు తాగవంటే దానికి భక్తుల మనోభావాలు దెబ్బతింటే ఇక నాలెడ్జ్ ఎలా వస్తుంది? ఎక్కడి నుంచి వస్తుంది? ప్రతి ఐడియాని, ఆచారాన్ని, అలవాటుని కాలానికి తగ్గట్టు మార్చుకోవాల్సిందే. లేకపోతే సమాజం నిలుచున్న నీళ్లులాగా మురికి పట్టిపోతుంది. నాలుగోది, ఒకవేళ అవతల వ్యక్తి చెప్పేది పూర్తి తప్పైనా కూడా దాన్ని అణిచిపెట్టకూడదు. ఎందుకంటే ఎప్పుడైతే ఒక ఐడియాకి ఆపోజిట్ వ్యూస్ బయటకు వచ్చి చర్చలు మొదలవుతాయో అప్పుడు ఆ ఐడియా ఇంకా బలంగా అవుతుంది. దీనికి ఒక సరదా ఎగ్జాంపుల్ రాజమౌళి సినిమాలు. ఆయన సినిమాల్లో విలన్ని చాలా స్ట్రాంగ్గా గట్టిగా ప్రజెంట్ చేస్తారు. ఎందుకంటే విలన్ అంత బలంగా ఉంటే హీరో అంత బలంగా కనపడతాడు. అంటే ఒక తప్పు ఆలోచన తీసుకొచ్చి ఎంత గట్టిగా చర్చలు చేసి ఆర్గ్యుమెంట్లు ముందుకు పెడితే నిజం అనేది అంతకంటే గట్టిగా కౌంటర్ ఆర్గ్యుమెంట్లతో బయటకు వస్తుంది. అది జరగాలి అంటే Free speech ఉండాలి. కాబట్టి ఏ విధంగా చూసినా సమాజానికి, ప్రజాస్వామ్యానికి మాట్లాడే హక్కు అనేది ఆయువుపట్టు. మరి ఇన్ని విషయాలు తెలిసినప్పుడు, John Stuart Mill ని స్టడీ చేసినప్పుడు మన వాళ్ళు రాజ్యాంగంలో పెట్టొచ్చు కదా ఈ క్లాజులన్నీ, ఎందుకు పెట్టలేదు? ఈ విషయం మీరు అడగొచ్చు. దానికి ఆన్సర్ ఏంటంటే రాజ్యాంగం మొదటి వర్షంలో పెట్టారు. కానీ మన నాయకులకి జనాల నోళ్ళు నొక్కడం అంటే మహా ఇష్టం కదా. అందుకే మాట్లాడే స్వేచ్ఛకి రీజనబుల్ రిస్ట్రిక్షన్స్ ఉండొచ్చు అని మొట్టమొదటి అమెండ్మెంట్లో పంతొమ్మిది వందల యాభై ఒకటిలోనే దాన్ని మార్చి పాడేశారు. ఈ రీజనబుల్ రిస్ట్రిక్షన్స్ ఏంటి? దీనికి ఎవరికి నచ్చిన సమాధానం వాళ్ళు ఇచ్చుకోవచ్చు. ప్రజా సంఘాలు కానీ పౌరులు కానీ ఎక్కువ మాట్లాడితే వాళ్ళు రీజనబుల్ రిస్ట్రిక్షన్ని అధిగమించారు అని లోపలేయచ్చు. అలానే స్వతంత్రం వచ్చిన కొత్తలో దేశ విభజన జరిగి అప్పుడప్పుడే దేశం స్థిమితపడుతుంది కాబట్టి ప్రజల్ని రెచ్చగొట్టే వాళ్ళని అదుపు పెట్టడానికి కొన్ని చట్టాలు అవసరం పడినా ఇప్పుడు వాటిని యూజ్ చేయడం కంటే మిస్యూజ్ చేయడమే ఎక్కువైంది. అదేవిధంగా రాజ్యాంగాన్ని అమెండ్ చేయడంతో పాటు Press Objectionable Matters Act nineteen fifty one, MISA Act nineteen seventy one లాంటివి చేసి చేతులు కాల్చుకున్నారు మన నాయకులు. ప్రజల ఆందోళనతో వీటిని రద్దు చేయాల్సి వచ్చింది. కాకపోతే యూఏపీఏ లాంటి చట్టాలు అలానే ఉండిపోయి ఎవరో ఏం మాట్లాడతారా అని పెద్ద పెద్ద చెవులు పెట్టుకొని అందరినీ వింటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళని కాటేస్తున్నాయి.
దానికి తోడు ప్రజలు కూడా పార్టీలుగా, వర్గాలుగా విడిపోయి మాట్లాడే స్వేచ్ఛని కాపాడటం కన్నా ఆపోజిట్ పార్టీ వాళ్ళని అనగదొక్కడం మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. వాళ్ళ పార్టీ ఎప్పుడూ అధికారంలో ఉండదు. ఈ విషయం కూడా ఆలోచించకుండా దూరదృష్టి లేకుండా బిహేవ్ చేస్తున్నారు. నాయకుల్ని క్రిటిసైజ్ చేయడం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఒక సంఘటన గురించి మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జవహర్లాల్ నెహ్రూ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయినప్పుడు రాష్ట్రపతి అనే మంత్లీ మ్యాగజైన్లో చాణక్య పేరుతో ఒక ఆర్టికల్ పబ్లిష్ అయింది. ఆ ఆర్టికల్ రాసిన ఆయన కాంగ్రెస్లో నెహ్రూ ప్రభావం బాగా పెరిగిపోతుందని, ఇలానే ఉంటే కొన్నాళ్ళకి పార్టీ అంతా ఆయన కంట్రోల్లోకి వెళ్ళి ఆయన ఒక నియంతలా మారే అవకాశం ఉందని హెచ్చరించాడు. ఎలాగైతే రోమన్ సామ్రాజ్యంలో జూలియస్ సీజర్ నియంకుశత్వం ప్రవేశపెట్టాడో అలానే ఇండియాలో నెహ్రూ కొత్త సీజర్ అయ్యే అవకాశం ఉంది, ఆయనకి ఖచ్చితంగా చెక్ పెట్టాలని ఆ ఆథర్ గట్టిగా చెప్పాడు. ఆ తర్వాత కొన్నాళ్ళకి తెలిసింది ఏంటంటే ఆ ఆర్టికల్ రాసింది నెహ్రూనే అని. అంతేకాదు, నెహ్రూ ఒకానొక సందర్భంలో ఒక కోర్టు జడ్జిని పబ్లిక్గా విమర్శిస్తే ఆ తర్వాత రోజే ఆయన తప్పు తెలుసుకొని ఆ జడ్జికి సారీ చెప్పడంతో పాటు న్యాయ వ్యవస్థ మీద మాట్లాడినందుకు పశ్చాత్తాపడుతున్నానని చీఫ్ జస్టిస్కి లెటర్ కూడా రాశారు. అదేవిధంగా మానవ సమాజాలు మొదట్లో ఎలా ఉండేవో విశ్లేషించే పుస్తకం ఒకటి ఉంది, the don of everything అని. దానిలో రచయిత ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్తారు. యూరోపియన్స్ అడుగు పెట్టకముందు అమెరికా ఖండంలో ఉన్న చిన్న చిన్న ఎబొరిజినల్ ట్రైబుల్లో ఒక వింత ఆచారం ఉండేదంట. ఎవరినన్నా నాయకుడిగా ఎన్నుకుంటే అతన్ని ఊరంతా కలిసి ఒక వారం రోజులు తిట్టిన తిట్టు తిట్టకుండా అలా తిరుగుతూనే ఉండేవాళ్ళు. ఆ పని చేయకపోతే అతనిలో ఈగో పెరిగిపోయి మిగతా వారి మీద ఆధిపత్యం చెలాయించడం మొదలు పెడతాడని వాళ్ళ నమ్మకం. వినడానికి వెరైటీగా ఉన్నా ఇందులో కూడా Free speech, నాయకుడిని విమర్శించడం లాంటి సున్నితమైన అంశాలు ఉన్నాయి. ఇలాంటి ఆచారాలే నాయకుల్ని అదుపులో పెట్టేవి. వీటన్నిటికీ తోడు సోషల్ మీడియా మూలంగా ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేయడం, వేరొకరి మతం మీద విషం జమ్మటం, ప్రజల్ని రెచ్చగొట్టడం చాలా తేలికైపోయాయి. మాకు తెలిసి ఇలాంటి సమస్యలకున్న అనేక పరిష్కారాలలో ఒకానొక పరిష్కారం ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడం. మాట్లాడే స్వేచ్ఛ యొక్క బ్యాక్గ్రౌండ్ చెప్తూ మనోభావాలు గాయపడటం మూలంగా ఈ సమాజం ఏం కోల్పోతుందో చెప్పగలిగితే ప్రజల ఆలోచన విధానం మారి కొంత మార్పు రావచ్చు. అదేవిధంగా నాయకులు ఎక్కడో ఆకాశంలో చూడిపడరు అనే విషయాన్ని కూడా ప్రజల్లోకి గట్టిగా తీసుకొని పోవాలి. ఎవరో ఒక రెవల్యూషనరీ అన్నట్టు ప్రజలు నీళ్ళైతే నాయకులు అందులో బతికే చేపలు లాంటోళ్ళు. చేపలు లేని నీళ్లుంటాయేమో కానీ నీళ్లు లేని చేపలు ఉండవు, ఉండలేవు. కాబట్టి ఎవరు ముఖ్యం అనే దాని మీద మన సమాజంలో ఒక క్లారిటీ ఉండాలి.
ఇన్సల్ట్ మీ అనే ప్రోగ్రాం పెట్టి తిట్టించుకునేంత మెచ్యూరిటీ మనకి ఇంకా లేదు కాబట్టి ఎడ్యుకేట్ చేయడమే ఏకైక ఆప్షన్. అందుకే ఈ వీడియో. ఫైనల్గా మమ్మల్ని ఏం విమర్శించాలన్నా కామెంట్లో హ్యాపీగా విమర్శించండి, మేమేమీ ఫీల్ అవ్వం. ఈ ప్రయత్నం మీకు నచ్చిందని ఆశిస్తూ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ కుతూహలశాలి.